కలిసికట్టుగా ఉండి ఏదైతే మనం కుటుంబంలో ఒక్కటుంటే ఎట్లుంటది, అన్నదమ్ములు వేరే వేరే ఎట్లుంటది, అందరూ తెలుసు పరిస్థితి. కాబట్టి మనం అన్నదమ్ములాగా ఈ యొక్క పాదయాత్రలో మనం అనుభవిస్తున్నాం కాబట్టి ఏదైనా అనుభవించిన వారికే తెలుస్తుంది అన్నట్టు ఇది కూడా అనుభవించిన వారికి తెలుస్తుంది. కాబట్టి అందరూ కలిసికట్టుగా మనం సమన్వయంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపినట్టయితే ఇంకా ముందు ముందు కూడా విజయవంతం జరుగుతుంది కోరుతున్నాను. అదేవిధంగా బాసర నుండి అంటే మన స్వాములు గత సంవత్సరం పాదయాత్ర వచ్చిన స్వాములు పండరి స్వామి మరియు పండరి స్వామి మరియు నాగేశ్ స్వామి ఇంకా తానూరు సంతు స్వామి అక్కడ నుండి స్వాములను కలవడానికి వచ్చినారు. ఎంత ఆప్యాయత ఉంటే వాళ్ళు ఇక్కడ దాకా వచ్చినారు. వాళ్ళకు ఒకసారి చెప్పడం స్వామి, ఎందుకంటే నాలుగు వందల కిలోమీటర్లు దాటి మన కోసం వచ్చినారు. అంటే ఎంత ప్రేమ ఉంది మన మీద, అంటే మన పాదయాత్ర మీద మన మీద ఎంత ప్రేమ ఉంది. ఇదే ప్రేమ అందరి లోపల ఉండాలి. కనీసం పాదయాత్ర రావడానికి వీలు లేకుంటే మన వంతు సహాయం చేయాలి. చేసినట్టయితే ఈ యొక్క పాదయాత్ర ఇట్లనే దిగ్విజయంగా జరుగుతుంది. వారికి కూడా శతకోటి వందనాలు. స్వామి అన్నదాన ప్రభువే స్వామి, కొత్తకోట స్వామి ఇంకా కన్న స్వామి కూడా దగ్గర ఇంకా వస్తే కూడా పిలుచుకోండి. ఇప్పుడే కాదు, పాదయాత్ర ఎంత వరకు కూడా మనకు ప్రకటించినట్టయితే ముందు ముందుగా ఈ యొక్క యాత్రని మీరు ఎంతైతే గత దాదాపు పదమూడు రోజులుగా ఎంతైతే ఆనందంగా ఉన్నారో అదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఇదే ఆనందంతో మనం రాకుండా మన ఊరు వాళ్ళను పంపించడం ఏదైనా కూడా అందరం కలిసిమెలిసిగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుందాము. గురుస్వాములు దాదాపు పది మంది కూడా ఉండొచ్చు. అందరు గురుస్వాములకు పాదాభివందనాలు. ఈ యొక్క యాత్ర నా ఒక్కరిది నీ ఒక్కరిది కాదు, అందరి యాత్ర. బాసర నుండి అమ్మవారి సన్నిధి కాబట్టి బాసర పెట్టడం జరిగింది. ఇది నిజామాబాద్, కామారెడ్డి, ఆదిలాబాద్, నిర్మల్ అన్ని జిల్లాలు అందరూ కూడా అన్ని జిల్లాల యొక్క సమన్వయ పాదయాత్ర. కాకపోతే ఒక హెడ్ ఉండాలి కాబట్టి ఇక్కడన్నా నా ఊరు నీ ఊరు అనకుండా అమ్మవారి సన్నిధి అయితే బాగుంటుందని ఇక్కడ అమ్మవారి సన్నిధి పెట్టడం జరిగింది. దీన్ని అన్యతగా భావించకుండా మా జిల్లా మీ జిల్లా అనుకుంటా నాలుగు జిల్లాలు కూడా మన నాలుగు జిల్లాల నుండి ఈ యొక్క మహాపాదయాత్రలో ఉన్నారు. అదేవిధంగా ముందు ముందు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఇద్దరు స్వాములు వస్తున్నారు, బెంగళూరులో కూడా ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఇట్లా ఇప్పుడు యాభై స్వాములు ఉన్నది. మనం ఒక వంద స్వాములు వచ్చినా పెట్టే కెపాసిటీ మన ఉండాలంటే మనం ట్రస్ట్ గా చేయాలి. ట్రస్ట్ చేసినట్టయితే మనం శాశ్వతంగా ఒక నాలుగు లక్షల మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేసినట్టయితే తప్పకుండా ఇది సాధ్యమవుతుంది. కాబట్టి అందరూ సహకరించాలి. సహకరించినట్టయితేనే ఎన్నో అపోహలు ఉన్నా కానీ అపోహలు మనం రెండు గత రెండు సంవత్సరాల నుండి ఎన్నో అపోహలు వచ్చినా దాన్ని ఇక్కడ ఎన్నుకుంటా ఇక్కడ వదిలేసుకుంటూ వస్తున్నాము. అదేవిధంగా మూడో సంవత్సరం కూడా అదే పరిస్థితి ఉన్నా కూడా ఇట్లనే జరుగుతుంది. కాబట్టి ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా బాసర నుండి శబరిమల వరకు నలభై ఐదు రోజుల మహాపాదయాత్ర. మహాపాదయాత్రలో భాగంగా ఈ రోజు పదమూడవ రోజు కొత్తకోట పట్టణంలో అయ్యప్ప సేవా సమితి కొత్తకోట మదనాపురం నీలా సతీష్ యాదవ్ ప్రతి సంవత్సరం మనకు ప్రతి సంవత్సరం దాదాపుగా భవన్ ఒక్క నిమిషం, ప్రతి సంవత్సరం దాదాపుగా ముప్పై ఆరు వేల రూపాయలు ప్రతి సంవత్సరం మనకు శాశ్వత దాతగా ఉన్నారు. అదేవిధంగా మన సుధాకర్ పటేల్ గురుస్వామి, ఒక్కసారి నిలబడాలి సార్, ఒక్కసారి నిలబడాలి. సుధాకర్ పటేల్ గురుస్వామి గత మూడు సంవత్సరాలుగా మహాపాదయాత్రకు సేవ, ఆయన మనకు ఒక రూపాయి కూడా తీసుకోవడం, మనం డీజిల్ పోయడం మాత్రమే. ఆ సేవ రూపంలో ఆయన మూడు సంవత్సరాల నుంచి మనకు వస్తున్నాడు. ఆయనకు అయ్యప్ప స్వామి కరుణాకటాక్షాలు ఎల్లవేళ కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇంతకు ముందు మాట్లాడినట్టు మనం ఒక ట్రస్ట్ చేద్దామని ఇంతకుముందు మాట్లాడినట్టు ట్రస్ట్ చేయాలంటే మినిమం మూడు నుంచి ఐదు లక్షల మధ్యలో మన దగ్గర అమౌంట్ ఉంటే, ఎందుకంటే మన యాత్రలో ఒక ఫార్టీ పర్సెంట్ అమౌంట్ మన దగ్గర ఉన్నట్టయితే ట్రస్ట్ చేయడానికి అవకాశం ఉంటది. ఇంతకుముందు గత సంవత్సరం పాదయాత్ర వచ్చినటువంటి ప్రభాకర్ రెడ్డి అన్న శాశ్వతంగా అంటే ప్రతి ఎన్నిసార్లు పాదయాత్ర ఇస్తే అన్నిసార్లు పదిహేను వేల రూపాయలు వచ్చినా రాకుండా ఇస్తానని అన్నాడు. గత సంవత్సరం ఇచ్చిండు, ఈ సంవత్సరం కూడా ఇచ్చినారు. అదేవిధంగా ఇట్లా శాశ్వత దాతలు మనకు కనీసం నాలుగు లక్షల వరకు మనకు అయినట్టయితే తప్పకుండా ఈ ట్రస్ట్ చేసి ఈ యొక్క మహాపాదయాత్రను ఇంతే ఆనందంగా కంటిన్యూ చేద్దాం. ఇంకా ఎవరైనా నీవు శంకర, శంకర భగవానికి శంకర, ఓ శంకర, ఎంత మాయలోనివయ్య నీవు శంకర. శంకర, ఓ శంకర, ఎంత మాయలోనివయ్య నీవు శంకర. శంకర, హర హర శివ శివ, హర హర శివ శివ. శంకర ఎంత మాయలోనివయ్య నీవు శంకర.
ఎంత మాయలోనివయ్య నీవు శంకరా.
పూజలు నీకేనయ్యా పవిత్రమైన పత్తిరాకులు గుమగుమలాడే గులాబీ పూలు పవిత్రమైన కొబ్బరికాయలు వెలుగుతున్న ఆ దివ్వెలు చూడు దివ్వెలోనా కాళ్ళకు గజ్జలు పట్టిన చేతులు వెనకబట్టే కండ్ల నిండా నీరు వారే. నిలువలేకున్నామయ్యా, నిలువలేకున్నామయ్యా, నిలువలేకున్నామయ్యా. చేతులను కబట్టే కండ్ల నిండా నీరు వాయే. చేతులను కబట్టే కండ్ల నిండా నీరు వాయే. నీ పూజ
స్లో ఉన్నప్పుడు స్లో కొట్టు, ఫాస్ట్ అప్పుడు ఫాస్ట్ కొట్టు.
భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి మాతా మందిరం నుండి శబరిమలై వరకు నలభై ఐదు రోజుల మహాపాదయాత్ర. మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు పదమూడవ రోజు కొత్తకోట అయ్యప్ప ఆలయంలో ఈ యొక్క మహాపడి పూజ కార్యక్రమానికి మరియు అల్పాహారానికి దాతగా గొలుసు గోత్రం గొలు గొలుసు సతీష్ యాదవ్, వారి ధర్మపత్ని రేవతి, పిల్లలు కుశాలి, ముఖేష్, వారి తమ్ముడు శ్రీనివాస్, శ్రీనివాస్ యొక్క ధర్మపత్ని లక్ష్మి, కూతురు చర్వి నందన, నాన్నగారు రఘు యాదవ్. వీరి గ్రామం నీలా, మండలం రెంజల్, నై మండలం రెంజల్, జిల్లా నిజామాబాద్. వీరు ఈరోజు మహాపాదయాత్ర స్వాములకు పడిపూజ మరియు అల్పాహారదాతగా నిలిచినారు. అదేవిధంగా ఈ యొక్క మహాపాదయాత్రకు ముప్పై ఆరు వేల రూపాయలు సహాయం చేసినారు. వీరికి వీరి కుటుంబ సభ్యులకు ఆ అయ్యప్ప స్వామి కరుణ కటాక్షాలు అష్టైశ్వర్యాలు కురిపించాలని కోరుకుంటూ మహాపాదయాత్ర స్వామి తరపున ప్రత్యేక ధన్యవాదాలు. స్వామి అన్నదాన ప్రభువే.